ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో ఒక వృద్ధురాలు ఉండేది. ఆవిడ ఎల్లవేళలా శివార్చన చేసేది. కానీ ఆమె చాలా పిసినారిది. ఎవరికీ ఒక్క చిన్న రొట్టె ముక్క కూడా పెట్టేది కాదు. దానగుణం అన్నదే లేనిది. ఇరుగు పొరుగు వారు ఆమెతో, అమ్మా, పరలోకంలో సుఖప్రాప్తి కోసం అప్పుడప్పుడు దానాలు చేయి తల్లి అని చెబుతూ ఉండేవారు. అంటే ఆ వృద్ధురాలనేది, నేను శివుడికి పరమభక్తురాలిని, నేనింక దాన ధర్మాలు ఎందుకు చేయడం, నా కోసం కైలాస ద్వారాలు ఎప్పుడూ తెరుచుకునే ఉంటాయి అని చెప్పేది. అహంకారంతో ఉన్న ఆమెకు దానం అంటే ఏంటో కూడా తెలియదు. ఆకలితో ఉన్నవారికి పిడికెడు అన్నం పెట్టడం ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుందో ఆమెకి తెలియనే తెలియదు. ఇవేమీ ఆమె పట్టించుకునేది కాదు. అప్పుడు స్వయంగా పరమశివుడే ఆమెకు అర్థమయ్యేలా చెప్పాలి అనుకుంటాడు. ఈ వృద్ధురాలు నా భక్తురాలు, ఆమెను సరైన మార్గంలో నడిపించకపోతే నా భక్తులు నాపై విశ్వాసం ఉంచరు అనుకుని ఒక భిక్షగాడి వేషంలో ఆ వృద్ధురాలి ఇంటికి చేరుకుంటాడు. తలుపు చప్పుడు విని బయటకు వచ్చిన ఆ వృద్ధురాలు బయట నిలుచుని ఉన్న భిక్షగాడిని చూస్తుంది. బాబు, నేనిప్పుడు పనిలో ఉన్నాను, అస్సలు చేయి ఖాళీ లేదు, నువ్వు తర్వాతిరా అని చెబుతుంది. శంకరుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని గంటల తర్వాత మళ్ళీ వచ్చి, అమ్మా, తినడానికి ఏమైనా పెట్టవా, చాలా ఆకలిగా ఉంది అని అంటాడు. ఆమె మరలా ఏదో సాకు చెప్పి పంపించి వేస్తుంది. శంకరుడు ఓటమిని ఒప్పుకోడు. రాత్రి మళ్ళీ వచ్చి తలుపు కొడతాడు. వృద్ధురాలి మనసు కూడా మారదు. బాబు, భోజనం అంతా అయిపోయింది, ఏమీ మిగల్లేదు, నువ్వు మళ్ళీ రా అని అంటుంది. భోలేనాథుడు నిరాశగా వెనుతిరుగుతాడు. మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి, అమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా, మిగిలింది ఏదైనా పర్వాలేదు, చాలా రోజుల నుంచి నేను ఏమీ తినలేదు, నా మీద దయచూపు అని దీనంగా అడుగుతాడు. అతన్ని చూసిన వృద్ధురాలికి చాలా కోపం వస్తుంది. నీకు సిగ్గు లేదా, ఎన్నిసార్లు వస్తావు, వెళ్ళు వెళ్ళు, ఇక్కడ ఏమీ లేదు తినడానికి అని కసురుకుంటుంది. దానితో మహాశివుడు వెళ్ళిపోతాడు. కొన్ని రోజులకు ఆమె జీవితం పరిసమాప్తి దశకు వచ్చింది. యమదూతలు అక్కడికి వచ్చారు. వారిని చూసిన వృద్ధురాలు, మీరెందుకు ఇక్కడికి వచ్చారు? నేను కైలాసం వెళ్ళాలి. నేను పగలు రాత్రి భోలేనాథుణ్ణి స్మరిస్తాను, పూజలు చేస్తాను అని అంటుంది. యమదూతలు ఆ వృద్ధురాలిని ఇలా అంటారు, కేవలం స్మరించినంత మాత్రాన పుణ్యం రాదు, దానితో పాటు మంచి పనులు కూడా చెయ్యాలి.
నువ్వే పుణ్యకార్యం చేశావు అని అంటారు. ఆమె హఠాసురాలై, కానీ నాకొక్కసారి శివదర్శనం కల్పించండి అని అడుగుతుంది. వాళ్ళు సరే సరే పద అని కైలాసానికి తీసుకువెళతారు. మహాశివుణ్ణి చూడగానే ఆ వృద్ధురాలు ఆయన పాదాలపై పడుతుంది. ప్రభు, రాత్రి పగలు మిమ్మల్నే ధ్యానించాను, మరి నాకెందుకు కైలాస ప్రాప్తి కలగలేదు అని అడుగుతుంది. శివుడు ఆమెతో, నువ్వు నా భక్తురాలివి, నన్ను ఎంతగానో పూజించావు, కానీ అదొక్కటే సరిపోదు. దాన పుణ్యకార్యాలు అన్నిటికన్నా ముఖ్యం. నీ జీవితకాలంలో ఎవ్వరికీ పట్టెడు అన్నం కూడా పెట్టలేదు. నేను నీ ఇంటికి నాలుగు సార్లు వచ్చాను. ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్పి నన్ను పంపించేశావు. నీ పిసినారితనమే నిన్ను శివలోకానికి రాకుండా చేస్తోంది అని అంటాడు. ఆమె కళ్ళ నిండా దారగా కన్నీళ్లు కారసాగాయి. నన్ను క్షమించండి ప్రభు, చాలా తప్పు చేశాను. నా కళ్ళకు అప్పుడు ఇవేమీ కనిపించలేదు. నాకు మరొక్క అవకాశం ఇప్పించండి అని శివుణ్ణి వేడుకుంటుంది. మహాశివుడు సరే, మరొక్క అవకాశం ఇస్తాను, తిరిగి వెళ్ళి పుణ్యకార్యాలు చెయ్యి. నీకు ఒక ఏడు రోజుల సమయం ఇస్తున్నాను, ఎంత చేయగలవో అంతా చెయ్యి అని అంటాడు. వృద్ధురాలు తిరిగి ఆమె శరీరంలోకి వచ్చేస్తుంది. ఆమె మొత్తంగా మారిపోతుంది. ప్రతిరోజు పుణ్యకార్యాలు దానాలు చేస్తూ ఉంటుంది. ఎవరైనా భిక్షగాళ్ళు అన్నమో రామచంద్ర అని ఇంటికి వస్తే వారికి శుచిగా భోజనం వండి పెట్టేది. ఇలా వారం రోజుల్లో ఆమె బోలెడంత పుణ్యం సంపాదించుకుంటుంది. ఏడు రోజుల తరువాత తన వద్ద ఉన్న అన్ని వస్తువులను లేని వారికి దానం చేసేస్తుంది. మృత్యు సమయం రాగానే దేహాన్ని వదిలి కైలాసానికి చేరుకుంటుంది. ఈ విధంగా మహాశివుడు ఆమెకు శివలోక ప్రాప్తి కలిగేలా చేస్తాడు. శ్రీమాత్రే నమః.